హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Mana inti ammayiki స్వాగతం. ఈరోజు బ్లాగ్ వచ్చేసి మొన్నటి బ్లాగ్లో నేను విజయవాడ వెళ్ళాము. ముందుగా మొగల్రాజపురంలో ఉన్న ధనకొండ దుర్గాభవాని అమ్మవారిని దర్శనం చేసుకున్నామని బ్లాగ్ పెట్టాను కదండి. ఇప్పుడు మేము ఇంద్రకీలాద్రి వెళ్తున్నాము. కొండ దిగేటప్పుడు ఆటో అతనికి ఫోన్ చేసామండి. ఆటో అతను వచ్చి రెడీగా ఉన్నారు. ఆటో ఎక్కేసి మేము కృష్ణానది ఒడ్డున దిగాము. కొండపైకి ఆటోలు వెళ్ళవు కదండి. కొండ కింద నుంచి కొండపైకి రావడానికి బస్సు ఎక్కొచ్చాము. పది రూపాయలు తీసుకున్నారు ఒక్కరికి. మా హస్బెండ్ అయితే అదే ఆటో మీద బ్యాగులు ఉన్నాయి కదా, రైల్వే స్టేషన్ లాకర్లో పెడతానని చెప్పేసి అయితే వెళ్ళారు. ఇక్కడ లాకర్లో కూడా బ్యాగులు పెట్టుకోవచ్చండి. కానీ మా ట్రైన్ టికెట్ నైట్ నైన్కి ఇంకా చాలా టైం ఉంది కదా, ఇంకా అక్కడ లాకర్లో పెట్టుకున్నాం అనుకోండి ట్రైన్ ఎక్కేటప్పుడు తీసుకోవచ్చు అని చెప్పేసి అక్కడ పెట్టడానికి వెళ్ళారు. మేము ఇంద్రకీలాద్రి వచ్చేసరికి మధ్యాహ్నం పన్నెండు అయిందండి. చాలా ఎండ అయితే ఉంది. పౌర్ణమి రోజు వెళ్ళాం కదా, చాలామంది భక్తులు అయితే ఉన్నారు. మా హస్బెండ్ వచ్చేలోపు మేము చెప్పుల స్టాండ్లో చెప్పులు పెట్టేసి ఫోన్లు కూడా లాకర్లో పెట్టేశాము. నా ఫోన్ పెట్టలేదండి, మా హస్బెండ్ వస్తే ఫోన్ చేస్తారు కదా అని చెప్పేసి. ఇంక మా హస్బెండ్ వచ్చిన తర్వాత దర్శనానికి వెళ్ళాము. మేము మూడు వందల రూపాయల దర్శనం టికెట్స్ అయితే తీసుకున్నామండి. ఫ్రీ దర్శనంలోని మూడు వందల రూపాయల దర్శనంలోని ఐదు వందల రూపాయల దర్శనంలో కూడా చాలా పెద్ద లైన్ అయితే ఉంది. మాకు దర్శనం అయ్యేటప్పటికి వన్ అవర్ అయితే పట్టిందండి. కానీ దర్శనం అయితే చాలా బాగా జరిగింది. నేను ఇక్కడ బయటకు వచ్చిన తర్వాత వీడియో తీసానండి. లోపల వీడియో తీసి మీకు చూపిందాం అనుకున్నాను. అటు అస్సలు అటు జరగటానికి ఇటు జరగటానికి కూడా ప్లేస్ లేదండి. చాలామంది జనం అయితే ఉన్నారు. ఇంక ఇప్పుడైతే మేము భోజనానికి వెళ్తున్నాము. భోజనం లైన్లో కూడా వీడియో అయితే తీయలేదండి. అక్కడ వన్ అవర్ అయితే ఉన్నాం లైన్లోని. ఇంకా భోజనానికి అయితే వచ్చాము. ఎప్పుడు మేము విజయవాడ వెళ్ళినా కానీ తెల్లవారుజామున ట్రైన్కి వస్తామండి. అమ్మవారిని దర్శనం చేసుకుని వెంటనే రిటర్న్ వెళ్ళిపోతాము. అంటే టెన్కి టెన్ థర్టీ లెవెన్కో ఎప్పుడో వెళ్ళిపోతామండి. ఎప్పుడు భోజనం అయితే చేయలేదు. ఫస్ట్ టైం ఇంకా అమ్మవారి ప్రసాదం అయితే తిన్నాము. కానీ పులిహోర ప్యాకెట్లు ఉంటాయి కదండి ప్రసాదం, అవి తీసుకుని వెళ్ళే వాళ్ళము. ఇంకోండి అమ్మవారి బంగారు గుడి. ఇంకా ఇప్పుడైతే మేము కొండ కిందకైతే వెళ్తున్నాము. బస్సు వస్తుందేమో అని చెప్పేసి ఇక్కడైతే మేము ట్వంటీ మినిట్స్ వెయిట్ చేసామండి. బస్సు మీద వెళ్ళొచ్చు కొండ కిందకని చెప్పేసి. ఇంకా బస్సు రావట్లేదని చెప్పేసి ఇంకా నెమ్మదిగా నడుచుకుంటూ వెళ్తున్నాము. ఇంకోండి కొండ కిందకైతే వచ్చేసాము. ఇప్పుడు టైం అయితే త్రీ థర్టీ అయిందండి. ఇంకా ట్రైన్కి చాలా టైం అయితే ఉంది. ఇంకా ఈలోపు మేము సినిమాకి వెళ్దామని చెప్పేసి ఇక్కడ నుంచి మేము ఆటో మాట్లాడుకుని సినిమా థియేటర్కి అయితే వచ్చేసామండి. ఇది విజయవాడ ఊర్వశి థియేటర్ అంట.
థియేటర్ ఎదురుగా అయితే కూల్ డ్రింక్ షాప్ ఉందండి. చాలా ఎండలు అయితే ఉన్నాయి, ఒక్కటే దా ఇక్కడైతే సోడాలు అలాగే బాదం పాలు అయితే తాగామండి. ఇంకా తర్వాత మేము సినిమా థియేటర్ దగ్గరికి అయితే వచ్చేసాము. మేము ఆయ్ మూవీకి వెళ్దామా, కమిటీ కుర్రోళ్ళు మూవీకి వెళ్దామా అని చెప్పేసి చాలాసేపు ఆలోచించుకున్నామండి. మా హస్బెండ్ అయితే ఆల్రెడీ ఆయ్ మూవీ చూశారు. ఇంకా కమిటీ కుర్రాళ్ళు మూవీకి వెళ్దామని చెప్పేసి అయితే అనుకున్నాము. ఇంకా తమ్ముడు నేను అప్పటికప్పుడే ఫిక్స్ అయ్యి వద్దు ఆయ్ మూవీకి వెళ్దామని చెప్పేసి అయితే అనుకుని ఆయ్ మూవీకి అయితే వచ్చామండి. ఇంకోండి థియేటర్ లోపలికి అయితే వచ్చాము. లోపలికి వచ్చేటప్పుడు చెకింగ్ చేస్తారు కదా అని చాక్లెట్స్ కొనుక్కోవద్దంటే అస్సలు వినలేదండి అన్షు తల్లి. అక్కడ చాక్లెట్స్ కొనుక్కుంది. అన్షు తల్లి ఏడ్చినా కానీ లోపలికైతే చాక్లెట్స్ తీసుకురానివ్వలేదండి. ఇంక అక్కడే తినేయాలంట, లేకుంటే చాక్లెట్స్ అక్కడే పెట్టాలన్నారు. కొన్ని చాక్లెట్స్ తిని ఇంకా కొన్ని చాక్లెట్స్ అక్కడే పెట్టేసింది. ఇంకోండి థియేటర్ లోపలికి వెళ్తుంటే లైట్లు ఆఫ్ చేసి ఉన్నాయి, ఏమీ కనిపించట్లేదని చెప్పేసి వీడియో అయితే ఆఫ్ చేసేసాను.
హాయ్, ఈరోజు మేము మూవీకి వచ్చా. మూవీ ఫిలిం మూవీ మీ మూవీ పేరు చెప్పనా? హాయ్.
హాయ్ కాదు, హాయ్.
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 హాయ్. Thanks.
ఆ సీట్లో మేము కూర్చున్నాక అప్పుడు లైట్లు అయితే ఆన్ చేశారండి. థియేటర్ చూసారు కదా, మొత్తం ఖాళీగా ఉంది. నేను ఏ సినిమాకైనా వెళ్తే థియేటర్ మొత్తం ఫుల్గా ఉంటేనే సినిమా చూడాలనిపిస్తుందండి. ఈ థియేటర్లో అయితే ఆరుగురు ఉన్నారు అంతే. ఫ్రంట్ ఒకరు కూర్చున్నారు, మా వెనక సైడ్ అయితే ఐదుగురు ఉన్నారు. నాకు ఆయ్ మూవీ అయితే అంతగా నచ్చలేదండి, పర్వాలేదు అనిపించింది. ఇంకా మూవీ చూసేసాము. ఇప్పుడైతే భోజనానికి వెళ్తున్నాము. టైము సిక్స్ థర్టీ సెవెన్ అలా అవుతుందండి. చాలామందిని మా హస్బెండ్ అయితే అడిగారు ఏ హోటల్లో ఫుడ్ బాగుంటుంది అని. ఒక హోటల్ నేమ్ అయితే చెప్పారండి అందరూని. ఆ హోటల్ మాకు అడ్రస్ ఎక్కడో కూడా తెలియదు. అందరినీ కనుక్కుంటూ ఇంకా హోటల్ దగ్గరికి అయితే వచ్చాము. ఈ హోటల్కి రావటం అయితే మేము ఫస్ట్ టైం అండి. సరోవర్ మెస్ అంట. ఇక్కడ ఫుడ్ బాగుంటుంది అని మాకు చాలామంది అయితే చెప్పారు. థియేటర్ దగ్గర నుంచి నడుచుకుంటూ వచ్చామండి ఇక్కడికి. ఈ హోటల్ లోపలికి వెళ్తే ఒక ఇంట్లోకి వెళ్ళిన ఫీలింగ్ అయితే వచ్చిందండి. ఎప్పుడైనా రెస్టారెంట్కి కానీ హోటల్కి కానీ వెళ్తే నార్మల్గా ఉంటుంది, అంటే ఒక హాల్ టైప్లో ఉంటుంది కదా. కానీ ఇక్కడ చిన్న చిన్న గదులు గదుల్లా అయితే ఉందండి. ఒక గదిలోని రెండు టేబుల్స్ అయితే వేసి భోజనం అయితే పెడుతున్నారన్నమాట. చాలామంది జనం అయితే ఉన్నారండి. నేను వీడియో సరిగ్గా అసలు తీయలేదు అక్కడ. ఇంగోండి అరిటాకులో భోజనం అయితే పెట్టారు. ఫుడ్ అయితే చాలా బాగుంది, టేస్ట్ అయితే. ఇక్కడ కారపొడి నెయ్యి వేశారండి, అది ఇంకా బాగుంది. ఇంకా తర్వాత నేను వీడియో అయితే ఏం తీయలేదండి. ఇంకా భోజనం చేసిన తర్వాత మేము రైల్వే స్టేషన్కి వెళ్ళి ట్రైన్ ఎక్కేసామండి. ఇంకా నెక్స్ట్ డే మేము ట్రైన్ దిగిన తర్వాత మెట్రో ఎక్కేసి ఇంకోండి మా ఇంటికి అయితే వచ్చేసాము. ఇంకా మా ఇంటికి వెళ్ళలేదు, కొంచెం ముందైతే ఉన్నాము, అంటే మెట్రో స్టేషన్ దగ్గర అయితే ఉన్నామండి. ఇంకా లైట్గా వర్షం పడుతూ ఉంది. ఇప్పటికే మార్నింగ్ సెవెన్ థర్టీ అయిందండి. ఇంకా మేము ఇక్కడ టిఫిన్ తీసుకుని ఇంటికి వెళ్దామని చెప్పేసి ఒక హోటల్ దగ్గర అయితే ఆగాము.
ఇంకెక్కడైతే మేము పెసరట్లు అయితే తీసుకున్నామండి. ఇంకా మా ఇంటికి అయితే వెళ్ళాలి. యూబర్ ట్రై చేస్తుంటే అస్సలు బుక్ అవ్వట్లేదు, లైట్గా వర్షం పడటం వల్ల. ఇక్కడ అన్షుతల్లి చూసారు కదా, టూ రూపీస్ కాయిన్ వేసి ఇంకా వెయిట్ చెక్ చేసుకుంటుంది. ఇప్పుడైతే ఇంటికి వెళ్ళిపోతున్నాం. ఈ వీడియో అయితే ఇంతే. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, నచ్చితే లైక్ చేయండి.